Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం బాదుషా. బెల్లంతో ఎంతో టేస్టీగా మనం బాదుషాని జ్యూసీ జ్యూసీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ బెల్లంతో చేస్తే మనం హెల్త్ కూడా చాలా మంచిది. మనం మైదా పిండితో చేస్తున్నాం కానీ కావాలంటే ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల మైదా పిండి తీసుకోండి. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. వంట సోడా ఒక సగం చెంచా, సాల్ట్ ఒక పావు చెంచా వేసుకోండి. ఇప్పుడు సోడా సాల్ట్ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం దీంట్లోకి వేడి నెయ్యి నెయ్యిని వేడి చేసి వేయండి ఒక పావు కప్పు వరకు. చూడండి, మనం నెయ్యి పిండిలో వేస్తున్నప్పుడు ఇలా సౌండ్ వస్తుంది కదా, అంత వేడి అయ్యేంత వరకు వేడి చేసి వేయండి. ఎందుకు వేడిదే వేయాలి అని మీకు డౌట్ వస్తుండొచ్చు. వేడిది వేయడం వల్ల పిండి అనేది చాలా బాగా పొంగుతుంది, అలాగే పిండి సాఫ్ట్గా కూడా అవుతుంది. చూడండి, మనకు నెయ్యి వేసిన తర్వాత కొంచెం ఉండల్లాగా ఇలా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం రెండు చేతులతో పిండిని తీసుకొని కొంచెం రబ్ చేసినట్టుగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఉండలేమి ఉంచకూడదండి, ఉండలు అసలే ఉండకూడదు. చూడండి, ఇలా రెండు చేతులతో ఇలా రబ్ చేయండి, మనకు ఈజీగానే ఊడిపోతాయి, ఉండలేమి ఉండకుండా సాఫ్ట్గా అయిపోతుంది. పిండి అనేది స్మూత్గా అయిపోతుంది. ఇలా రబ్ చేస్తూ పిండిని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, పిండి అనేది మనకి ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా మజ్జిగని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా తడిపెట్టుకోవాలి. మజ్జిగని ఒకేసారి వేయకండి, పుల్లటి పెరుగుని మజ్జిగలాగా చేసుకొని తడుపుకోవాలి పిండిని. మనం ఈ పిండి అనేది చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు తడిపేసుకోవాలి. మజ్జిగ అనేది చూసుకుంటూ వేసుకోండి, ఒకేసారి వేయకండి, మెత్తగా అయిపోతుంది పిండి. చూడండి, ఇలా ముద్దలాగా చేసి మనకు మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు వదిలేసేయండి. పదిహేను లేదా ఇరవై నిమిషాల వరకు అలాగే పక్కన పెట్టిన తర్వాత చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చేస్తున్నాను. పిండి అనేది చాలా బాగా నానిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది. ఒకసారి ఇలా మళ్ళీ ప్రెస్ చేసేసేయండి. మొత్తం మెదిపిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనం బాదుషాలని ప్రిపేర్ చేసుకుందాం. మనకు బాదుషా ఏ సైజు కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు పిండి కొంచెమైనా తీసుకోవచ్చు, కొంచెం పెద్దగా చేసుకుంటే పెద్దగా వస్తాయి. మనం కొంచెం పిండి కొంచెం తీసుకుంటే లోపల కూడా కాలడం అనేది చాలా బాగా కాలుతుంది, పొంగుతాయి కూడా. కొంచెం చిన్న సైజే తీసుకోండి.
ఇలా కొంచెం చేతికి ఆయిల్ అంటించుకొని ఇలా మధ్యలో ప్రెస్ చేయడం వల్ల మనకు పిండి చేతికి అతుక్కోకుండా ఈజీగా హోల్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాదుషాలాగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి కావాల్సినన్ని చేసి పక్కన పెట్టుకోండి. మనం అన్నిటినీ ఒకేసారి చేయాల్సిన అవసరం లేదండి. ఒకసారి ఆయిల్లో ఎన్ని వేస్తామో అన్నీ అయితే ఫస్ట్ రెడీ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడేటంత ఆయిల్, అంటే మనకి బాదుషా మునిగేటంత వరకు ఆయిల్ ఉండాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి కాకూడదండి. కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం పిండిని కొంచెం వేసి చూస్తే ఫాస్ట్గా పైనకి రాకూడదు, స్లోగా పైనకి వచ్చినప్పుడు మనం చేసి పెట్టుకున్న బాదుషాని అందులో వేయాలి. కొంచెం ఆయిల్ వేడి కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మనం పిండి వేసినప్పుడు ఇది స్లోగా వచ్చింది కదా, సెకండ్ టైం వేసింది. అలా స్లోగా వచ్చినప్పుడు మాత్రమే బాదుషాలని ఆయిల్లో వేయండి. ఒక్కొక్కటిగా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. మరీ టైట్గా వేయకండి, ఎందుకంటే అవి కొంచెం వెడల్పుగా అవుతాయి కాబట్టి. మనకు స్లోగా పైనకి చూడండి, వీడియోలో చూస్తున్నట్టు అవి స్లోగా ఎలా పైనకి వచ్చేస్తున్నాయో ఇలా అన్నీ పైనకి వచ్చేసేయాలి. మొత్తం పైనకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, మనకు చేసుకునే ప్రాసెస్ ఇలా ఈజీగా అర్థమైపోయింది కదా. మనకు అవి స్లోగా లేస్తేనే లోపట అనేది చాలా బాగా పొంగుతాయి, గుల్లగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్లో నుంచి వీటిని సపరేట్ చేసుకుందాం. మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఆయిల్ మొత్తం పోయేటట్టు మనం ఏదైనా జలి ప్లేట్లో కానీ గుల్లెలో కానీ ఎందులోనైనా వేసుకోండి. ఎక్స్ ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే పోతుంది. చూడండి, ఇలా హోల్స్ ఉన్న ప్లేట్లో వేసేసుకోండి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి రెండు కప్పుల బెల్లం తురుము వేయండి. మనం పిండి రెండు కప్పులు తీసుకున్నాం కదా, బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం తడిసేటట్టు వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ ఏం వేయకండి, ఎక్కువ వాటర్ వేస్తే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లంని కరిగించుకుందాం. చూడండి, బెల్లం అనేది మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత మనకు చూడండి ఇలా తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, సేమ్ తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేదంటే మరి చిక్కబడిపోయి గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ పాకంలో వేసేసి తీసేసేయండి. రెండు వైపులా ఈ పాకంలో ఇలా డిప్ చేసేయండి. మనకు ఈ బెల్లం సిరప్ అనేది బాదుషాలకి బాగా పట్టేటట్టు ఇలా డిప్ చేసి దీంట్లో నుంచి సపరేట్ చేసేసుకోండి. అన్నింటినీ ఇలాగే రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఎక్కువ లేట్ అయితే పాకం అనేది గట్టిగా అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా చేసేసుకోవాలి. చూసారు కదా, మనకు బెల్లం బాదుషా అనేది రెడీ అయిపోయింది. ఎంతో జ్యూసీ అండ్ టేస్టీ బెల్లం బాదుషా రెడీ అయిపోయిందండి. చేసుకునే ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది కదా, చాలా సూపర్గా ఉంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.